హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద గొప్ప శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి గత ప్రభుత్వం ఇచ్చే విధంగా ఇస్తుందా లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా చేంజెస్ చేస్తుందా అంటే దాని గురించి మనం అయితే మాట్లాడుకోవాలి. చాలా వరకు అయితే చేంజెస్ అయితే ఉన్నాయి. అసలు ఈసారి వచ్చేసి అందరికైతే వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు rythu bharosa సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఏ రోజున ఫైనల్గా మనకి డబ్బులు అయితే వస్తున్నాయని పూర్తి ఇన్ఫర్మేషన్ నేనైతే ఇస్తానండి ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు కూడా నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఓకేనా? సో వీడియోని మాత్రం లైక్ చేసేయండి. మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మనకి rythu bharosa గురించి గొప్ప శుభవార్త చెప్పారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేసారండి. మొత్తానికి మీకు ప్రూఫ్తో కావాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ వచ్చేసి ఈ వీడియో కిందే ఉంది. సో స్వయంగా ఆయన మాట్లాడిన మాటలు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకి rythu bharosa గురించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిన విషయం పూర్తి ఇన్ఫర్మేషన్ మన టెలిగ్రామ్ ఛానల్లో నేనైతే విత్ ప్రూఫ్తో కావాలంటే ఇచ్చాను. అదేవిధంగా ఒకసారి మనకి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa ఇవ్వడానికి గత కారణం. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు అనేది ఏ రోజున వస్తుందంటే మనకి ఈ డిసెంబర్ అయిపోయిన తర్వాత జనవరి నెల నుంచి అయితే మొదలు పెడుతున్నామని మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ఈ డిసెంబర్లో వచ్చేసి మళ్ళీ ఇంకోసారి క్యాబినెట్ మీటింగ్ మాట్లాడుకున్న తర్వాత రైతులకి ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఆలోచించిన తర్వాత మనకి డిసెంబర్ అయిపోయితే జనవరి రెండో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa ఇవ్వాలని అయితే మన ప్రభుత్వం అయితే అనుకుంటుందని మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో వచ్చే జనవరి నుంచి అయితే డబ్బులు అయితే వస్తాయి. గత ప్రభుత్వం ఇచ్చే విధంగా అయితే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. ఎకరాలకైతే లిమిట్ అయితే లేదనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకి చేయాలంటే ఎవరికైతే లిమిట్ అయితే పెట్టొద్దండి. గతంలో మనకి లిమిట్ లేకుండానే ఇస్తామని చెప్పారు కదా, సో దాన్ని బట్టి మనం అయితే చెప్పుకుంటున్నాం. లిమిట్లు అయితే తెలియదు, కాకపోతే ఎప్పటి నుంచి వస్తుందో మాత్రం మనకైతే తెలుసు. కాబట్టి జనవరి రెండో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మీకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాను కాబట్టి వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you, జై హింద్.